నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఇంగ్లీష్లో ఒక ఇది ఉంది problem, can you go an extra mile అంటే ఇంకొంచెం ప్రయత్నం చేసి పనులు చేయగలరా, దాని అర్థం అది బేసిక్. అంటే ఇన్ బ్రాడ్ సెన్స్ దాని అర్థం అది. అంటే మనందరికీ ఏ ప్రైవేట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు ఎవరికైనా సరే ఒక ఇదేమిటంటే ఇన్ని వర్కింగ్ అవర్స్ అని ఉంటాయి. యూజువల్గా sometimes it is 6 hours, sometimes it is 8 hours, 9 hours, whatever it is, depending upon the company you are working, depending upon the situations you are there, whatever it is. But many a time me office అవర్స్తో సంబంధం లేకుండా మీరు పనిచేయాల్సి వస్తుంది. అండ్ చాలా సందర్భాల్లో you are being forced to work. ఎక్కువ సందర్భాల్లో అదే జరుగుతుంది. అంటే అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్లో చేస్తూ ఉంటారు, ఇట్లా జరుగుతుంది. కానీ గోయింగ్ అన్ extra mile అనేది ఇక్కడ ఎందుకు వాడుతుందంటే, అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్లో అండర్ ఫోర్స్డ్ సిచ్యుయేషన్స్ మీరు పనిచేయడం వేరు, ఇంటెన్షనల్గా విల్లింగ్గా you are ready to go an extra mile to complete the task వేరు. మొదటి దాంట్లో ఏమిటంటే ఎంత గమనైపోతున్నారు ఆయన, మనం ఎక్స్ట్రా పని చేస్తే వీడు ఏమైనా ఎక్స్ట్రా ఇస్తాడు, ఎక్స్ట్రా వేజ్ ఇస్తాడా 1 అవర్ 2 అవర్స్కి, ఇట్లా ఉంటుంది. ఇది మొదటిది, under force this one, or when you are expecting some return for the work you have return, that is one. Second దాంట్లో ఏమిటంటే there is no force, it is voluntary from your side. You wish to do it, you wish to do it by going extra mile, ఇంకొక గంట, ఇంకొక 2 గంటలు. అంటే it is, నేను టైం గురించి చెప్తున్నాను, నేను టైం కాదు మాట్లాడుతున్నాను ఇక్కడ, not only time. Time మామూలుగా మనం ఇందాక వర్కింగ్ అవర్స్ ఇది ఈ నేపథ్యంలో, sometimes not time, it needs your attention more, extra mile. నేను ఊరికే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఎక్స్ట్రా మైల్ అంటే ఎలా ఉంటుందో, దాని రిజల్ట్ ఎలా ఉంటుందో కూడా చెప్తాను. సంగారెడ్డిలో I think ఇప్పుడు ఆయన రిటైర్ అయిపోయారు, అంజయ్య అని ఎంఈఓగా పనిచేసేవారు. ఒక 4-5 మండలాలకి ఎప్పుడు ఎక్కడ ఏ మండలం ఖాళీగా ఉన్నా ఆయన ఎంఈఓగా ఉండేవాడు, అట్లా తిరుగుతుండేవాడు. I used to work with him for long. అంటే ఆయన యాజ్ అన్ ఎంఈఓ స్కూల్కి వెళ్ళడం, స్కూల్లో ఎలా పనిచేస్తారు ఏమిటి, ఆ పిల్లలకి సరిగ్గా చదువు చెప్తున్నాడా ఇదా అదా ఇవన్నీ చూడటం వేరు. ఆయన గోయింగ్ అన్ extra mile అన్న దాంట్లో ఆయన ఏం చేసేవాడంటే, ఆయన అలా తిరుగుతున్నప్పుడు ఎక్కడైనా రోడ్డు మీద పిల్లలు కనపడ్డారు అనుకోండి, పిల్లలు ఎక్కడ పొలాల్లో పనిచేస్తున్నారు, ఆడుకుంటున్నారు, చదవాల్సిన వయసులో వాళ్ళు చదవటం లేదు. The concept is they are not coming to school, they have to be in school. స్కూల్లో ఉండాల్సిన స్కూల్లో లేరు కదా. వై? ఆయన ఆ పిల్లలు ఎక్కడుంటారో అక్కడికి వెళ్ళాడు, వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి, వాళ్ళ బంధువులతో మాట్లాడి, వాళ్ళ స్కూల్కి చేర్పించాడు. అండ్ నాకు తెలిసి ఒక 1000-1500 మంది పిల్లల్ని ఆయన స్కూల్లో చేర్పించుంటాడు. ఏది in my last 10 years of tenure or so. నేను సంగారెడ్డి 13-14 ఏళ్ళు పనిచేసాను. ఈ 13-14 ఏళ్లలో ఆయన కనీసం 1000 మందిని తక్కువ కాకుండా స్కూల్లో చేర్పించారు. కొన్ని సందర్భాల్లో అంటే ఆ పిల్లలు ఎటువంటి వాళ్ళు అంటే జస్ట్ ఏది తల్లు తండ్రి చనిపోయి ఎవరి దగ్గర ఉండడం, ఆ తల్లికి తండ్రికి వాళ్ళని స్కూల్కి పంపడం కష్టమైన పరిస్థితి, what ever it is, are వాళ్ళకి ఎడ్యుకేషన్ మీద ఇది లేకపోవడం, దీన్ని ఇచ్చేస్తూ వాళ్ళు ఇచ్చేసేవారు, వాళ్ళు స్కూల్కి వచ్చేవారు కాదు. అప్పుడు ఈయన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరిస్థితి చేసి కొన్ని సందర్భాల్లో అయితే వాళ్ళ కేసులు కూడా పెడతారు, బెదిరించేవారు. ఏది ఈ ఆయన ఆ ఇంట్లో వాళ్ళు ఓకే పిల్లలు బయటకు వెళ్తే రోజు 100, 150, 200 ఏదో వస్తాయి కదా, అది మన అంటే మన ఖర్చులకి అడిషనల్గా యాడ్ అవుతుంది కదా వాళ్ళ, అంటే వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అది. అలా చెప్తే ఆయన ఏం చేసేవాడంటే వాళ్ళ మీద పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టేవాడు. పెట్టి వాళ్ళు పోలీస్ స్టేషన్ పిలిపించిన తర్వాత they use to give them counselling. కాదు మీ పిల్లల్ని చదివించాలి, చదివించే భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి చెప్పాడు. ఇది ఆయన ఉద్యోగ బాధ్యత కాదు, going an extra mile. Extra mile గురించి ఇలా ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఏ ఆఫీస్లో పనిచేస్తున్నా, మీరు ఎక్కడ పనిచేస్తారు, whether it is an office or a business, whatever it is, okay, మీకే సొంత బిజినెస్ ఉందనుకోండి, మీకు ఒక కస్టమరు రాత్రి 9 గంటలకు 10 గంటలకు వచ్చి కలుస్తారంటాడు, వెళ్తారు వెళ్ళరా? ఎందుకు వెళ్తారు? మీ సొంత బిజినెస్ అయితే వెళ్తారు, ఆఫీస్ అయితే వెళ్తారు. అంటే మన పెర్స్పెక్టివ్స్ చెప్తున్నాను. If it is your own business and if you feel the customer is worth paying attention అనుకోండి, ఓకే, ఇప్పుడు మీరు ఆ కస్టమర్ దగ్గర ఇచ్చేస్తే ఓ 1.5 లక్షలు, 2 లక్షలు, 4 లక్షలు బిజినెస్ వస్తుందని ఫీలింగ్ ఉందనుకోండి, మీరు ఏం చేస్తారు? Even if he asks you to meet at 10 o'clock in the night, you will go and meet. ఇక్కడ మీరు వర్క్ అవర్స్ చూసుకోవట్లేదు, you are trying to meet the customer at his comfort, not your comfort. This is what going extra mile. దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది as a business man, business చేసేవాడికి తెలుసు, or as a man who receives service from service provider వాళ్ళకు కూడా తెలుసు. ఇప్పుడు రాత్రి 10 గంటలకి మీరు ఫోన్ చేయగానే వాడు వచ్చి ఏదైనా రిపేర్ చేసేట్టుకోండి, how you feel it? It is going extra అంటే to accomplish the work, to complete the work, whatever it is. మీరు ఎప్పుడైనా సరే wherever you are, whether it is your personal work, whether it is your office work, whether it is your social work, whatever it is, if you are ready to go an extra mile, You are going to complete the work entrusted to you. That is one. Second thing is the perspective about you by the people will change 100%. Almost ఇంతకు ముందు ఎప్పుడూ మీ మీద లేనంత గొప్ప అభిప్రాయం మీ మీద. నేను కేవలం ఇది అభిప్రాయం ఏర్పడటం కోసమే చెప్పట్లేదు. I'm telling this how best you can perform by going an extra mile. కొంచెం అంటే ఆ టాస్క్ కంప్లీట్ అయిపోవడం, కంప్లీట్ అయిపోయే వరకు కనుక మీరు చేయగలిగితే then you are the leader. And boss అని నేను అన్ను, యూజువల్గా నేను ఆ పదాన్ని వ్యతిరేకము. But whoever entrusts you a job, a work, they feel you are more dependable. Extra mile వెళ్ళడం వల్ల మీకు వచ్చే పెద్ద అడ్వాంటేజ్ ఏమిటంటే you are dependable అని ఫీలింగ్ అందరిలో వస్తుంది. Who are working with you, whether it is family members, whether it is office, ఇంట్లో కూడా అంతే. You are dependable అనగానే ఇంటి వాళ్ళందరూ మీకే పని చెప్తారు. కానీ that increases your credibility.